ఈ రోజు ITI పూర్తి చేసిన వారికి ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా గల్ఫ్ మరియు ఇతర దేశాల్లో ఉన్న బంగారం లాంటి అవకాశాల గురించి తెలుసుకుందాం. మీరు చేసిన టెక్నికల్ ట్రేడ్కు విదేశీ మార్కెట్లో భారీగా డిమాండ్ ఉంది. పెద్ద పెద్ద నిర్మాణ ప్రాజెక్టులు, ఆయిల్ అండ్ గ్యాస్ పరిశ్రమలు మరియు మ్యానుఫ్యాక్చరింగ్ రంగాల్లో నిపుణులు కొరత తీవ్రంగా ఉంది. ముఖ్యంగా మీ ట్రేడ్ Welder, Fitter లేదా Electrician అయితే మీకు విదేశాల్లో స్వర్ణావకాశాలు ఉన్నట్లే. సౌదీ అరేబియా, యుఏఈ, ఖతర్ వంటి చోట్ల ప్రాజెక్టుల విస్తరణ జరుగుతున్నందున మీ ITI సర్టిఫికేట్కు అక్కడ పెద్ద పీట వేస్తారు. విదేశాల్లో ఉద్యోగం అంటే కేవలం ఎక్కువ జీతమే కాదు. అనేక గల్ఫ్ దేశాలలో మీరు పన్ను రహిత ఆదాయం పొందవచ్చు. అలాగే ఉచిత వసతి, రవాణా మరియు మెడికల్ సదుపాయాలు కూడా లభిస్తాయి. మీరు విదేశాలకు వెళ్ళాలంటే మీ ITI సర్టిఫికేట్తో పాటు కనీసం ఒకటి నుంచి రెండు సంవత్సరాల పని అనుభవం ఉండాలి. మరియు ఆయా దేశాలు నిర్వహించే ట్రేడ్ టెస్టులో ఖచ్చితంగా ఉత్తీర్ణులు కావాలి. ప్రాథమిక ఆంగ్ల భాష పరిజ్ఞానం, అంటే బేసిక్ ఇంగ్లీష్ లేదా ఆ ప్రాంతీయ భాష, ఉదాహరణకు అరబిక్ పై కొంచెం పట్టు ఉంటే మీ ఎంపిక సులభమవుతుంది. మీ నైపుణ్యాన్ని నేషనల్కే పరిమితం చేయకండి. ఇప్పుడే మీ రెజ్యూమ్ను అప్డేట్ చేసి విదేశీ ఉద్యోగాల వేట మొదలు పెట్టండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే ఈ వీడియోను లైక్ చేసి మీ ITI ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని కెరియర్ గైడెన్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు.